అందరికీ నమస్కారం, idiramatter స్వాగతం. అసలు ఏపీలో ఏం జరుగుతుంది? జనరల్గా మామూలుగా ఎప్పుడు ఏ ఏ ఎలక్షన్ జరిగినా ఏం ఏం జరిగినా పోలింగ్ రోజు గొడవ గొడవలు, హింసాత్మక ఘటనలు ఇవన్నీ పోలింగ్ రోజు జరుగుతాయి ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ. అంటే ఏపీ ఒక ఏపీకే పరిమితం కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగినా కానీ ఏదైనా గొడవలు జరిగితే ఒకవేళ పోలింగ్ రోజు జరుగుతాయి. పోలింగ్ ముగిసిపోయాక గొడవలు జరగడం ఏంటి? ఇప్పుడు ఏపీలో పోలింగ్ రోజు పెద్దగా అంటే ఒకటి రెండు ప్రాంతాల్లో తప్ప ఇంకెక్కడ పెద్దగా గొడవలు జరిగిన దాఖలాలు లేవు. పోలింగ్ ముగిసిన తర్వాత గొడవలు, విపరీతమైన హింస. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులపైన దాడి చేయడం, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళపైన దాడులు చేయడం, ఆ దాడులు కూడా అలాంటి అలాంటి దాడులు కాదు, హత్యాయత్నాలు, అంటే తలలు పగల కొట్టడం, కత్తులు సుత్తులతో దాడులు చేయడం. మరి తిరుపతిలో చంద్రగిరి అభ్యర్థి చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నాని పైన దారుణంగా ఒక యాభై మంది వచ్చి విరుచుకుపడిపోయారు, సుత్తులు కత్తులతోటి దాడులు చేయడం, విచ్చలవిడితనం. దాని మాచర్ల నియోజకవర్గంలోని పిన్నెల్లి గ్రామంలో అయితే నాటు బాంబులు దొరికాయి. నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు భారీ ఎత్తున స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆ పిన్నెల్లి గ్రామం అంటే అక్కడ స్థానిక వైకాపా అభ్యర్థి, అంటే ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సొంత గ్రామం అది. అంటే నాటు బాంబులు ఇప్పుడు ఎందుకు తయారు చేసి పెట్టుకున్నట్టు వాళ్ళు? ఎలక్షన్ అయిపోయింది కదా, పోలింగ్ ముగిసిపోయింది కదా, ఇంకెందుకు వాళ్ళకు నాటు బాంబులు పని? జనరల్గా ఎవరన్నా దాడులు పాల్పడాలంటే పోలింగ్ సమయంలో ఉపయోగ ఉపయోగించే దానికోసం ఈ నాటు బాంబులు లాంటివి ఎక్కువగా రాయలసీమ ప్రాంతాల్లో ఉపయోగిస్తుంటారు. కానీ ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నారు ఎందుకని? ఏమైనా రిజల్ట్ వచ్చే రోజు జూన్ నాలుగో జూన్ నాలుగో తేదీని ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఏదైనా హింసాత్మక సంఘటనలకి? అంటే అశాంతిని ఒక్కసారితో రాష్ట్రం మొత్తం అతలాకుతలం అయిపోయేలా చేసేసి ఏదన్నా అంటే ఓడిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు, అంటే ఓటమిని వాళ్ళు వాళ్ళు ఓడి ఓడిపోతామని ముందుగానే గ్రహించారా? అంటే వైసీపీ నాయకులు ఓడిపోతామని ముందుగానే గ్రహించారా? ఒకవేళ ఓడిపోయే పరిస్థితులు వస్తే ఒక్కసారితో విరుచుకుపడిపోయేసి దాడులు చేసేసి ఒక హింసాత్మక ఘటనలతో నింపేసి రాష్ట్రం మొత్తం మీద ఒక్కసారితో రాష్ట్రాన్ని రావణ కష్టంలాగా మార్చేసి ఏదన్నా అలాంటి సిచ్యువేషన్ తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారా? అంటే దీనికి తగ్గట్టుగానే ఈ మధ్య చంద్రబాబు నాయుడికి ఆయనకి భద్రత పెంచింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఈయనేం అడగల ప్రత్యేకంగా, చంద్రబాబు ఏం అడగల భద్రత పెంచమనేసి, ఈ భద్రత ఉన్న భద్రత సరిపోదనేసి ఇంకా పెంచమని చెప్పి ఈయన అడగల, కానీ కేంద్ర ప్రభుత్వమే పెంచింది. ఇప్పటివరకు చంద్రబాబుకి ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ భద్రత ఉంటే దాన్ని ట్వంటీ ఫోర్ చేసింది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ. అంటే చంద్రబాబు నాయుడు అడగకపోయినా భద్రత పెంచింది. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఊరికే పెంచరు కదా. ఇంటెలిజెన్స్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైనా వచ్చిందా? అంటే చంద్రబాబు పైన ఏమైనా దాడులకి తెగబడతారు అన్నట్లుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైనా వచ్చిందా? అంటే చంద్రబాబు చంద్రబాబుకి ఏదైనా ప్రాణహాని ఉందన్నట్టుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైనా వచ్చిందా? అలాంటి రిపోర్ట్ ఏమైనా వస్తేనే వాళ్ళు పెంచుతారు, అడగకుండా. ఆ పర్సన్ అడగకుండా పెంచేదంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని పెంచుతారు. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు వరుసపెట్టి అలాగే ఈ బాంబులు స్వాధీనం చేసుకోవడం, ఎక్కడికక్కడ దాడులు చేసుకోవడం, ఎక్కడికక్కడ దాడులు, ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు భద్రత పెంచడం అంటే జూన్ నాలుగు కూడా ఏం జరగబోతుంది, ఏదో జరగబోతుంది, ఏదో ఏదో చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు ఆ వైసీపీ వాళ్ళు. అంటే ఓటమి తప్పదు కాబట్టి ఏదో ఒక అల్లకొల్లాలు సృష్టించేయాలి రాష్ట్రంలో అన్నట్టుగా ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నారు ఆ వైసీపీ వాళ్ళు. అంటే లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు అంతకు ముందే జగన్ లండన్ వెళ్ళాడు. ఆయన లండన్ వెళ్ళడం, ఇక్కడ చంద్రబాబును అరెస్ట్ చేశారు. ఆయన ఇప్పుడు ఇప్పుడు కూడా జగన్ లండన్ వెళ్ళాడు. ఈసారి లండన్ ఈసారి ఆయన లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడేం ప్లాన్ చేశాడు అని రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. దాని తగ్గట్టుగానే కేంద్రం భద్రత పెంచడం, ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు, అంటే పోలింగ్ ముగిసి వారమైనా కానీ ఇంకా పరిస్థితులు చాలా పడట్లే. అటు తాడిపత్రిలో కానీ, ఇటు మాచర్లలో కానీ, ఇటు తిరుపతిలో కానీ, ప్రశాంతంగా ఉన్న వైజాగ్లో కూడా, ఎప్పుడు ప్రశాంతంగా ఉండే వైజాగ్లో కూడా దాడులు. అంటే తెలుగుదేశం పార్టీకి ఓటేశారనేసి ఒక కుటుంబం పైన దాడి చేశారు, దారుణంగా తలలు పగలగొట్టారు మహిళలకి. మహిళలు, గర్భిణులు, పిల్లలు ఇలాంటివి ఏమీ కూడా చూడకుండా దారుణంగా దాడులు చేస్తున్నారు తెలుగుదేశం అభ్యర్థుల పైన, ఓటర్ల పైన. అంటే ఏంటి వాళ్ళ ప్లానింగ్ ఏంటి, వైసీపీ వాళ్ళ ప్లానింగ్ ఏంటి అంటే ఓటమి తప్పదంటే వాళ్ళ మాటల్లోనే అర్థమైంది ఆల్రెడీ. అంటే వాళ్ళ ఫైవ్ బ్రాండ్ నేతలు వీళ్ళందరూ కూడా అందరిలో నిరుత్సాహం కనిపిస్తుంది. మొదట పోలింగ్ ముగిసిన వెంటనే ఉన్న ఉత్సాహం ఆ తర్వాత తర్వాత కనిపించట్లేదు వాళ్ళు. అంటే వాళ్ళ వర్గీయుల్లో కానీ, అంటే నేను మొన్నటి దాకా వైసీపీ వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతున్న ఈ సోషల్ మీడియా మేధావులు ప్రొఫెసర్ నాగేశ్వర కానీ, జర్నలిస్ట్ సాయి కానీ, వీళ్ళ స్వరంలో కూడా మార్పు వచ్చింది. పోలింగ్ ముగి ముగిసి ముగితలకే వీళ్ళ వీళ్ళ స్వరంలో మార్పు వచ్చేసింది. అంటే వీళ్ళు మళ్ళీ యథాప్రకారం న్యూట్రల్, మేము మేమంతా న్యూట్రల్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఎవరైనా గెలవచ్చు అన్నట్టుగా. ఈ పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు పూర్తిగా సీన్ అర్థం అయిపోయిందా? అంటే ఇటు ఓటమి తప్పదని, ఒకవేళ ఓడిపోయే పరిస్థితి వస్తే ఎంతకన్నా తెగించాలని, అంటే రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించేసి, లేదా చంద్రబాబు పైన అంటే సీఎం అభ్యర్థి ప్రెసిడెంట్ చంద్రబాబు నాయుడు సీఎం అభ్యర్థి పైన దాడికి తెగబడి ఇలాంటి చర్యలకు ఏమన్నా పాల్పడాలని పాల్పడి దాని ద్వారా రాష్ట్రాన్ని అస్థిరపరిచేసి కొత్త ప్రభుత్వం ఏర్పడనీయకుండా అడ్డుకోవాలన్న ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అంటే ఎప్పుడు చూడలే రాష్ట్రంలో, రాష్ట్రంలో ఎప్పుడు ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చూడలేదు. ఏ చంద్రబాబు నాయుడే చెప్పాడు ఈ మధ్య, ఆయన నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఇలాంటి పరిస్థితులను ఎప్పుడు చూడలేదు. ఇలాంటి రాజకీయ నాయకుడు, జగన్ లాంటి రాజకీయ నాయకుడిని, జగన్ లాంటి దారుణమైన వ్యూహాలు పన్నే నాయకుడిని ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అనేసి చంద్రబాబు చంద్రబాబు నాయుడే చెప్పాడు. అదే అది నిజంగా అనిపిస్తుంది. అంటే ఇప్పటివరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా చూడలే ఈ విధంగా. అంటే పోలింగ్ ముగిసిన తర్వాత ఇలాంటి అల్లర్లు, అభ్యర్థులపైన దాడులు చేయడం, ఓటర్లపైన దాడులు చేయడం, ఇంత అరాచకము, ఇవన్నీ కూడా ఇప్పుడు చూసింది లేదు ఇప్పటివరకు. అడపాదడపా ఇప్పుడున్న రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ జరిగేవి తప్ప గ్రామ స్థాయిలో ఉన్న కక్షల్లో భాగంగా అక్కడక్కడ జరిగేటివి. అది కూడా ఒక్కరోజు ఈ విధంగా కంటిన్యూస్గా దాడులు, ఈ విధంగా పెట్రోల్ బాంబులు దాచిపెట్టుకోవడం అంటే ఇప్పుడు ఎందుకు నాటు బాంబులు తయారు చేసి పెట్టుకున్నారు? ఫలితాల రోజు ఫలితాలకు ఇంకా ఫలితాల రోజు మాత్రమే కదా ఉండేది, ఇంకా జూన్ నాలుగు ఆ రోజు ఏమైనా ప్రయోగించడానికి తయారు చేసి పెట్టుకున్నారా? అంటే ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే నివురు కప్పిన నిప్పులా ఉంది రాష్ట్రం. అంటే కేంద్రం డీజీపీని సిఎస్ని పిలిపించి కేంద్ర ఎన్నికల కమిషన్ వాళ్ళ దగ్గర వివరణ తీసుకునింది. ఎన్నికల వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత సిట్ వేసి ఎంక్వైరీ రెండు రోజుల లోపల, ఇప్పుడు ఈ రోజే మొదలైంది ఎంక్వైరీ, రెండు రోజుల్లో రిపోర్ట్ కావాలనుకున్నారు, రెండు రోజుల్లో వాళ్ళేం ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళు వీళ్ళకేం రిపోర్ట్ ఇస్తారు, ఇవన్నీ ఏదో అలా జరుగుతుంది తప్ప దీని ద్వారా ఎంతవరకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. మొత్తం మీద ఈ ఈ పదహారు రోజులు చాలా కీలకం. అంటే ఈ రోజు నుంచి జూన్ నాలుగో తేదీ వరకు ఇది చాలా కీలకమైన దశ. ఈ పదహారు రోజుల పాటు ఏం జరుగుతుంది అంటే ప్రస్తుతం ప్రస్తుతం రాష్ట్రం నివురు కప్పిన నిప్పులా ఉంది. జూన్ నాలుగున ఏం జరగబోతుంది అన్నది ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్గా ఉంది. అంటే ఈ వైసీపీ ఏ స్థాయిలో ఎదుర్కోబోతుంది, ఎన్నికల ఫలితాలు ఏ స్థాయిలో ఎదుర్కోబోతుంది, ఓడిపోయే పరిస్థితులే వస్తే వైసీపీ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, అదే ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. మొత్తం అంతా కూడా రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే చర్చ జరుగుతుంది, ఇదే ఆందోళన కలిగిస్తుంది. మరి చూడాలి వైసీపీ ఎంతకి బరి తెగిస్తుందో, ఏం చేయబోతుందో, వాళ్ళ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయో జూన్ నాలుగో తేదీకి కానీ అర్థం కాని పరిస్థితి. ఇది మ్యాటర్.